హలో, అందరికీ నమస్కారం. మీ పార్థసారథి from Nellore. JEE Mains preparation tips. JEE Mains 2024 inter విద్యార్థులు జేఈఈ మెయిన్స్ 2024 ప్రిపరేషన్లో బిజీగా ఉన్నారు. ఎగ్జామ్ డేట్ దగ్గర పడే కొద్దీ టెన్షన్ పెరుగుతూ ఉంటుంది. ఎంత చదివినా చదవాల్సింది ఇంకా చాలా ఉందనిపిస్తుంది. అయితే కొన్ని టిప్స్ పాటిస్తే ఒత్తిడి తగ్గి మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు. చాలామంది టాపర్స్ పాటించే టిప్స్ ఇవి, మీకు కూడా ఉపయోగపడతాయి. ఆ వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. మరి జేఈఈ మెయిన్స్ 2024 సబ్జెక్ట్ వెయిటేజ్. దేశంలోని ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీల్లో అడ్మిషన్ల కోసం నిర్వహించే పరీక్ష ఈ జేఈఈ. తొలుత మెయిన్స్ పరీక్ష ఉంటుంది. అందులో క్వాలిఫై అయిన వారికి అడ్వాన్స్డ్ పరీక్ష నిర్వహిస్తారు. ఇక ఈ దఫా జేఈఈ మెయిన్స్ పరీక్ష 2024 జనవరి 24 జరగనుంది. ఈ పరీక్ష చాలా కీలకమైంది. అందుకే ఎక్కువ తప్పులు లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ప్రిపరేషన్ సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ నేపథ్యంలో సబ్జెక్ట్ వాటి వెయిటేజ్ గురించి ఇక్కడ తెలుసుకుందాం. జేఈఈ మెయిన్స్ 2024 physics practicals, physics, optics, current, electricity, modern physics, magnetism, electromagnetism, properties of matter, electrostatic, wave and sound, heat and thermodynamics, SHM, kinetics, dynamics, mechanics మొదలగునవి ఉన్నాయి. కెమిస్ట్రీ, ఇందులో మూడు భాగాలు ఉంటాయి. అవి physical chemistry, organic chemistry, inorganic chemistry. Physical కెమిస్ట్రీపై ఎక్కువ ఫోకస్ చేయాలి. ఆర్గానిక్ కెమిస్ట్రీలో రియాక్షన్ చార్ట్స్, రియాక్షన్ చైన్స్పై దృష్టి పెట్టాలి. Maths calculus, algebra, coordinate geometry, vector, trigonometry, sequences, permutation and combination, determinants మొదలగున్నవి. ఎగ్జామ్లో మంచి స్కోర్ సాధించాలంటే రివిజన్ చాలా ముఖ్యం. అందుకే ముఖ్యమైన టాపిక్స్తో ఒక లిస్టు తయారు చేసుకోండి. వాటిని ఎప్పటికప్పుడు రివైజ్ చేసుకోండి. ఎన్ని వీలైతే అన్ని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయండి. ప్రిపరేషన్తో పాటు మాక్ టెస్ట్ కూడా రాస్తూ ఉండాలి. అప్పుడే మీరు ఎంత సిద్ధంగా ఉన్నారో తెలుస్తుంది. ఏ టాపిక్లో వీక్గా ఉన్నారో అర్థమవుతుంది. రియల్ ఎగ్జామ్ వచ్చేసరికి ప్రెజర్ ఉండదు. మంచి స్కోర్ సాధించాలంటే ప్రిపరేషన్తో పాటు స్పీడ్, అక్యూరసీ కూడా ముఖ్యమై.
మరి ఎగ్జామ్ ఎన్విరాన్మెంట్ని రిక్రియేట్ చేసుకోండి, మీ స్పీడ్ని చూసుకోండి, ఎంత వేగంగా ఆన్సర్ చేస్తున్నారో చూడండి. జేఈఈ మెయిన్స్ 2024 NCERT books. ఎన్ని పుస్తకాలున్నా ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ని మాత్రం పక్కన పెడితే ఇక అంతే. ఈ బుక్స్లో కోర్ టాపిక్స్ ఉంటాయి. వీటిపై జేఈఈ మెయిన్స్ 2024లో అనేక ప్రశ్నలు రావచ్చు. ఎన్సీఈఆర్టీకి చెందిన క్వశ్చన్ ప్రాక్టీస్ చేయడం ఉత్తమం. ఈ బుక్స్తో ఎంత ఎక్కువ సమయం గడిపితే అంత మంచిది. సబ్జెక్ట్లోని టాపిక్స్ని వాటి వెయిటేజ్కి అనుగుణంగా ప్రిపేర్ అయితే చాలా సమయం మిగులుతుంది. వీటిపై ఫోకస్ పెడితే మీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. Thank you.